సో ఆఫీస్ దగ్గరికి అయితే వెళ్ళేసి వచ్చిన తర్వాత నేను బ్లౌజ్ కటింగ్ అయితే చేస్తున్నాను అండి. మీకు ఈ బ్లౌజ్ అయితే నేను తొందరగా అయితే కుట్టేసి హెమ్మింగ్ చేసేసి ఇచ్చేసేయాలి వాళ్ళకి. ఏంటంటే తను ఊరికి వెళ్తుందనమాట. సో నేను మార్నింగ్ తొందరగా రావచ్చు అనుకొని నేను వెళ్ళిపోయాను అనమాట బేతంచెర్లకి మీటింగ్కి. కానీ ఇక్కడికి వచ్చేసరికి నాకు చాలా టైం అయిపోయింది, మూడేమైంది అనమాట టైము. సో ఇంక అంతలోకి నేను ఈ బ్లౌజ్ అయితే కటింగ్ చేసేసి స్టిచ్చింగ్ అయితే చేసేసేయాలి. ఇది ఒక బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసేస్తే నాకు ఫస్ట్ ఒక టెన్షన్ అయితే తగ్గిపోతుంది.
అండి welcome back to my YouTube channel. ఈరోజు వీడియో వచ్చేసి డిసెంబర్ డిసెంబర్ ఐదు అండి. టైం వచ్చేసి సిక్స్ టూ అయ్యింది. సో నేను కొంచెం లేట్గా అయితే లేచాను అనమాట. ఇంక పూజ చేసేసుకునేసరికి సిక్స్ పాయింట్ టూ అయితే అయిందనమాట. సో ఇంక ఇప్పుడు వచ్చేసి పిల్లలకు వంట చేసేసి నేను మిషన్కి అయితే స్టార్ట్ చేస్తాను. సో నిన్న పని అస్సలు జరగలేదండి. ఈ రోజన్నా బాగా ఫాస్ట్ ఫాస్ట్గా స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. సో ఇప్పుడు వచ్చేసి పిల్లలకు వంట చేసేసిన తర్వాత మిషన్ బ్లాగ్ అయితే చూపిస్తాను. జిరాక్స్ అయితే వచ్చాయండి. ఈ బుక్లో ఉన్నటువంటి ట్వంటీ ఫోర్ పేజెస్ అయితే జిరాక్స్ అయితే చేయాలంట. సో జిరాక్స్ చేసేసి ఇవి ఓన్లీ ఇట్లా డయాగ్రామ్స్ ఉన్నాయి, డయాగ్రామ్స్ ఉన్నట్టు మాత్రమే తీయాలంట. సో ఇచ్చినారనమాట. సో ఇవి ఇట్లా డయాగ్రామ్స్ ఉన్నాయి, ఇవి తీయాలంటే వాళ్ళకు అవసరం అని చెప్పేసి ఇప్పుడు ఇచ్చి వెళ్ళిపోయారు. సో జిరాక్స్ అయితే తీస్తున్నా. టోటల్గా పదిహేడు పేపర్స్ ఉన్నాయి. సో పేపర్లకు గాను పదిహేడు పేపర్లకు మూడు రూపాయలు లెక్క యాభై ఒక్క రూపాయి అయితే అవుతుందండి. సో ఇంకా జిరాక్స్ అయితే స్టాప్ చేసేస్తున్నా. ఇంకా ఈ టైం అయినా కానీ నేను ఇంకా మిషన్ అయితే పెట్టుకోలేదండి. సో టైం వచ్చేసి నైన్ సెవెన్ అయింది. చూడండి నైన్ సెవెన్ అయింది. ఇంకా టైం అయితే సారీ ఇంకా మిషన్ అయితే పెట్టుకోలేదు. ఈరోజు జిరాక్స్లు చేయటమే సరిపోయిందండి. ఇంకా నేను కూడా అన్నం అయితే తినేసాను, పిల్లల్ని బడికి పంపించేసి అన్నం అయితే తినేసి ఉన్నానన్నమాట. సో ఇంక ఈరోజు జిరాక్స్లు తీసేసి మిషన్ అయితే స్టార్ట్ చేయాలి. సో టైలరింగ్ ఒకటే కాదండి, ఇట్లా కొంచెం కొంచెం సైడ్ బిజినెస్ లాగా అన్నమాట ఇది కూడా. సో నేను మొత్తం జిరాక్స్ తీసిన తర్వాత మళ్ళీ కలుద్దాము.
హాయ్ అండి, నేను ఈరోజు వ్లాగ్ మీకు కంటిన్యూ చేస్తున్నాను కదా. ఏంటంటే ఈరోజు వచ్చేసి నేను మిషన్ అయితే పెట్టుకోవట్లేదండి. ఇప్పుడు టైం వచ్చేసి టెన్ ఫార్టీ టూ అయింది. సో నేను ఈరోజు వచ్చేసి కొంచెం మీటింగ్ ఉందన్నమాట. నేను వాలంటీర్గా కూడా వర్క్ చేస్తున్నా కదా. సో మీటింగ్ ఉంది, బేతంచెర్లకి అయితే వెళ్తున్నాను. బేతంచెర్లకు వెళ్ళేసి వచ్చిన తర్వాత అక్కడ మీటింగ్ అయిపోయిన తర్వాత మిషన్ అయితే స్టార్ట్ చేస్తాను. ఎన్ని కుట్టాను ఏంటి అనేది అప్డేట్స్ అనేవి నేను ఈవినింగ్ లోపల మీకు మళ్ళీ వీడియో అయితే చేస్తాను అనమాట. సో ఇప్పుడు వచ్చేసి ఇంకా వెళ్ళిపోతున్నానండి.
అంత తాళాలలో వేసేసుకొని ఇంక వెళ్ళిపోవడమే. బాయ్ అండి. మధ్యాహ్నం నేను అక్కడ మీటింగ్కి వెళ్ళొచ్చిన తర్వాత బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూడండి. వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. హాయ్ అండి, ఇప్పుడే బేతంచెర్ల నుంచి అయితే వచ్చేసిన అనమాట. సో ఇప్పుడు అన్నం తినేసి ఒక ఫ్రూట్ అయితే తీసుకున్నాను. సో ఇప్పుడు వచ్చేసి నేను బ్లౌజ్ కటింగ్ చేసుకుని స్టిచ్చింగ్ అయితే చేయాలి. నిన్న ఆల్రెడీ రెండు బ్లౌజులు అర్జెంట్ అని చెప్పాను కదా, దాంట్లో ఒక బ్లౌజ్ అయితే కటింగ్ చేసి స్టిచ్చింగ్ అయితే చేసేసాను నిన్ననే. నిన్ననే అయిపోవు ఆ రెండు జాకెట్లు కూడా ఆ పెద్ద ఆమెవి. ఏమంటే నిన్న కరెంట్ పోవటం వల్ల నేను మిషన్ అయితే స్టాప్ చేసేసాను. సో ఇప్పుడు వచ్చేసి నేను ఆమె బ్లౌజ్ కుట్టాలి, అలాగే వేరే వాళ్ళవి ఒక రెండు బ్లౌజులు అయితే అర్జెంట్ కుడితే ఉన్నాయి ఈరోజు ఈవినింగ్ కల్లా. ఇప్పుడు టైం వచ్చేసి బా టైం ఎంతైంది? మూడున్నర అయిందండి. మూడు నలభై ఐదు నాలుగు వస్తుంది. సో చూడాలి, ఇంకా ఫాస్ట్ ఫాస్ట్ స్టిచ్చింగ్ అయితే చేయాలి, కటింగ్ చేసుకోవాలి, స్టిచ్చింగ్ చేసుకోవాలన్నమాట. కటింగ్ కూడా ఏం చేసి పెట్టుకోలేదు. సో నిన్న నై నిన్న నిన్న ఆరో ఏడైంది. అప్పుడు ఒక ఆమె వచ్చి రెండు బ్లౌజులు అయితే ఇచ్చేసి వెళ్ళింది అనమాట, ఈరోజు సాయంత్రానికి కుట్టమనేసి. సో ఇంకా నిన్న పెద్దమ్మది ఒక జాకెట్ కుట్టాను. ఆ మూడు ఇప్పుడు కంప్లీట్ అయితే చేసేసేయాలి. సో నేను ఎంత టైం కల్లా కుడతాను అనేది మీకు చెప్తాను, కుట్టిన తర్వాత మీకు చూపిస్తాను అనమాట, ఓకేనా. ఇప్పుడు వచ్చేసి నేను కొంచెం తర్వాత కట్ చేసుకుంటాను. కటింగ్ చేసే టైం కానుంచి కుట్టే టైం వరకు అయితే మీకు చూపిస్తాను. కటింగ్ చేసేటప్పుడు అయితే వీడియో అయితే చూస్తా చేపిస్తాను ఫ్రెండ్స్, చూపిస్తాను. కొద్దిసేపు తర్వాత కటింగ్ చేసుకుంటాను. సో ఇప్పుడు వచ్చేసి ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ అయితే ఇచ్చారండి లైనింగ్. సో నాకు ఇప్పుడు నీళ్ళలో తడిపేసేంత టైం అయితే లేదు. సో అర్జెంటు కాబట్టి ఇంక వీళ్ళు కూడా ఏమన్నారండి, వీళ్ళే వీళ్ళే చెప్పారు కాబట్టి అర్జెంట్ అనేసి. సో నాకైతే ఇప్పుడు ఏం ప్రాబ్లం ఏం లేదు, ఇలాగే నీళ్ళలో దేవేయకుండా ఫ్రెండ్స్. ఇంక ఇప్పుడు వచ్చేసి లైనింగ్ అయితే సో ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ అయితే కటింగ్ అయితే చేసుకుంటున్నానండి. సో ఇప్పుడు వాళ్ళ ఇచ్చినటువంటి లైనింగ్ అనమాట ఇది. సో ఇది వచ్చేసి ఓల్డ్ ఏజ్ కదా, అసలు లైనింగ్ అనేది చాలా తక్కువ ఉంది. సో ఇది వచ్చేసి మనకి మీటర్ లైనింగ్ అయితే సరిపోతుందండి, కానీ వీళ్ళు చిన్న లైనింగ్ ఇచ్చారు కాబట్టి దీన్ని మనం అడ్జస్ట్మెంట్ చేసుకొని కట్ చేసుకోవాలంటుంది. సో ఇప్పుడు వచ్చేసి వీళ్ళ చేతులు కూడా పెద్దగా ఉన్నాయి. సో దీన్ని వచ్చేసి నేను ఇప్పుడు ఇది అనేది తీసేస్తున్నాను. తీసేసి నేను నార్మల్ కట్ బ్లౌజ్, ఇది వచ్చేసి పెద్దవాళ్ళు మ్యాక్సిమం నార్మల్ కట్ బ్లౌజ్ తొడుగుతారండి. సో అందుకోసం వచ్చేసి నేను నార్మల్ కట్ బ్లౌజ్ కోసము ఈ అంచులు అనేవి ఇటు సైడ్ ఇట్లా మడత పెట్టేసుకొని ఇటు సైడ్ హ్యాండ్స్ అయితే తీసుకుంటున్నాను అనమాట. సో చేతులకు సంగపీసులు అనేవి వేసుకోవచ్చు, కానీ బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ సమానంగా అంటే మనకు సరిపోయేటట్టుగా రావాలన్నమాట. ఆ విధంగా చూసుకోవాలి.
సో ఇది అనేది నాలుగు మడతలన్నీ వేసేసి ఫస్ట్ నేను నా నా మామూలుగా మామూలు కటింగ్ జాకెట్ అయితే నార్మల్ కట్ బ్లౌజ్ అయితే కనుక ఖచ్చితంగా హ్యాండ్సే కట్ చేసుకుంటానండి. హ్యాండ్స్ కట్ చేసిన తర్వాత ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ అయితే కట్ చేసుకుంటాను. So front part back part కూడా చాలా ఈజీ మెథడ్లో అయితే కట్ చేస్తాను అనమాట నేను. ఫస్ట్ వచ్చేసి హ్యాండ్ మనం హెమ్మింగ్ చేయడం కోసం ఎంతైనా వదులుకుంటామో, ఇది వచ్చేసి శారీలో క్లాత్ కాబట్టి అందులో ఇట్లా అంచుంది కాబట్టి ఇది వచ్చేసి మనకు ఒక వన్ వన్కు టూ గీతలు తక్కువనే తీసుకుంటున్నాను అనమాట. వన్కు టూ గీతలు తక్కువనే తీస్తున్నాను హెమ్మింగ్ చేయడం కోసము. సో అక్కడ కానించి చెయ్యి ఆల్తి జాకెట్లో చెయ్యి ఏ విధంగా ఉంటుందో దాని ప్రకారంగానే మార్కింగ్ చేసుకోవాలండి. ఈ ఓల్డ్ ఏజ్ వాళ్ళు చేతులు కొంచెం పైకి పెడితే అస్సలు తొడగరండి. సో ఎక్కువ కిందికి వీళ్ళు ప్రిఫర్ అనేది ఇస్తారనమాట. సో అందుకోసము ఆల్తి జాకెట్ ఎలా ఉంటే అలా మనకి ఇక్కడ వచ్చేసి దాకుని సంక డౌను అర్ధ ఇంచు కుట్ల కోసము ఆల్తి జాకెట్ ఎట్లా ఉంటే అట్లా కటింగ్ అనేది చేయాలండి. ఇక్కడ వచ్చేసి ఒక వన్ ఇంచు స్ట్రైట్ ఇట్లా మార్కింగ్ చేసుకొని ఈ నుంచి ఇట్లా డాట్ అనేది కలిపేసుకుంటే సరిపోతుంది. సో దీని ప్రకారంగా కటింగ్ అయితే చేసేస్తున్నాను. సో ఇది ఓపెన్ చేయకముందుకి ఫోల్డింగ్ దగ్గర ఒక టక్స్ అయితే ఇచ్చేసుకోండి. అలాగే హెమ్మింగ్ చేయడం కోసం దగ్గర ఒక టక్స్ కూడా ఇచ్చేసుకోవాలి. సో ఇది వచ్చేసి మనకు హ్యాండ్స్ అండి. హ్యాండ్స్ అనేవి మనం సంకలోతు కుట్టేటప్పుడు తీసేస్తాను. ఇప్పుడు టైం వచ్చేసి నాలుగు ఇరవై మూడు అయిందండి. ఇప్పుడైతే ఒక బ్లౌజ్ అయితే కటింగ్ చేసేసుకున్నాను. దాదాపు స్టిచ్చింగ్ చేసేసి చూపిస్తాను ఏ ఏ టైంకి ఈ బ్లౌజ్ అయితే కటింగ్ అయితే చేసేసాను అనమాట. ఇప్పుడు స్టిచ్చింగ్ అయితే చేస్తాను.
అక్కడేనా ఇది?
ఇది ఒకటి కుడితే అయిపోయా.
దానికి ఇచ్చి పెట్టిన జాకెట్కు
పెట్టిన చూడు, దాంట్లో గుట్లు ఉంది చూడు,
యా దాంట్లో
మా కబోర్డ్స్లలో.
సన్న పూలవి కూడా.
కరెంట్ అయితే పోయిందండి. ఇదైతే అర్జెంట్ జాకెట్, కానీ కరెంట్ అయితే పోయింది. ఎన్ని కుట్టగలుగుతానో ఏమో. సో ఇక్కడ బ్యాక్ పార్ట్ అందు స్టిచ్చింగ్ అయితే అయిపోయింది. ఇంకా హ్యా ఫ్రంట్ పార్ట్ క్రాస్ పట్టి కొంచెం ఈ షేప్లు అనేవి ఒకదానికి షేప్ వేసేసాను, ఒకదానికి అయితే షేప్ వేయలేదు. ఇంకా కరెంట్ అయితే పోయిందనమాట. సో కరెంట్ వచ్చిన తర్వాత మళ్ళీ స్టార్ట్ చేస్తాను. ఇప్పుడు వచ్చేసి టైం వచ్చేసి ఇప్పుడు వచ్చిందండి కరెంటు. టైం వచ్చేసి ఫైవ్ ట్వంటీ త్రీ అయిందనమాట. ఇంకా కనిపించట్లేదు.
ఫైవ్ ట్వంటీ త్రీ అయింది. ఇప్పుడైతే మిషన్ స్టార్ట్ చేస్తాను. నేను కొద్దిసేపు అలా పనుకున్నాను, కరెంట్ వెళ్ళింది పోయింది కదా అనేసి కొద్దిసేపు అట్లా పనుకున్నా. అలసట వచ్చిందనమాట బేతంచెర్లోకి వెళ్ళేసి వచ్చేసరికి కొద్దిసేపు అలా పనుకున్నాను. ఇప్పుడు వచ్చేసి ఇంకా కరెంట్ వచ్చేసింది, పోయి మిషన్ అయితే పెట్టేసుకుంటాను. సో వచ్చేసిన అండి మిషన్ దగ్గరికి. ఇంకా మిషన్ అయితే స్టార్ట్ చేస్తాను. లైట్లు వేరే లైట్లు పడినాయి, లైట్లు ఆఫ్ చేసేసుకొని సో ఇంకా మిషన్ అయితే స్టార్ట్ చేస్తాను. సో స్టార్ట్ చేస్తున్నా. ఈ రెండు బ్లౌజులు అయితే స్టిచ్చింగ్ అయితే చేసేసానండి. ఇది నిన్న స్టిచ్చింగ్ చేసేసాను, ఈరోజు ఇది స్టిచ్చింగ్ అయితే చేసేసాను అనమాట. ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే చేసేసాను. సో ఇంకా ఆ పెద్ద ఆమె అయితే వస్తా అన్నది. సో టైం వచ్చేసి నాకు సిక్స్ ఫార్టీన్ అయిందండి, సిక్స్ ఫోర్ నా ఫోర్టీన్ అయిందండి. సో నాకు మధ్యలో జిరాక్స్ రావటము, జిరాక్స్ తీపించుకునేటోళ్ళు రావడము కొంచెం లేట్ అయిందనమాట. అందులో కరెంటు పోవడం వల్ల నేను కొంచెం లేట్గా అయితే స్టిచ్చింగ్ అయితే చేసేసాను అనమాట. సో ఇప్పుడు వచ్చేసి ఇంకా ఉక్సులు హెమ్మింగ్ నేనే చేసేసి పెద్ద ఆమెకి అయితే ఇచ్చేస్తాను అనమాట. ఇట్లా అర్జెంట్ ఉన్నప్పుడు ఇంకా నేనే వేసేస్తాను, లేదంటే కనుక ఈరోజు కూడా నేను ఇంటి దగ్గర లేను కాబట్టి నేర్చుకునే పిల్ల కూడా రాలేదనమాట. సో తనకు ఫోన్ చేసి చెప్పాను, ఈరోజు రాకుండా మళ్ళీ నాకు సడన్గా మీటింగ్ అయితే పడిందని చెప్పాను అనమాట. సో తనైతే రాలేదు ఈరోజు, ఇంకా నేనే ఎంత స్టిచ్చింగ్ అయితే చేసేసాను. ఇంకా హెమ్మింగ్ ఉక్సులు నేనే పెట్టేసుకుంటాను. ఓకే ఫ్రెండ్స్, ఇంకా పిల్లలకు హోంవర్క్ అయితే చేపించి ఇంకా రెండు బ్లౌజెస్ ఉన్నాయి, ఆ రెండు బ్లౌజెస్ అయితే స్టిచ్చింగ్ అయితే చేసేస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఒక్కొక్కసారి ఇట్లా అర్జెంట్ ఉన్నప్పుడు ఇంకా మిషన్ దగ్గరే అయితే నేర్పిస్తుంటాను అనమాట పిల్లలకి. సో నేను ఇక్కడ ఉక్సులు హెమ్మింగ్ చేసుకుంటూ బ్లౌజెస్కి వీళ్ళకు చెప్పిస్తూ ఉన్నాను అనమాట. సో ఒక అబ్బాయి అడుగుతున్నాడు, ఒక అబ్బాయి ఏమో ఆడున్నాడు. ఈరోజు ఇద్దరికి ఎగ్జామ్స్ అనమాట, నిన్నటి నుంచి స్టార్ట్ అయినాయి. నిన్న నేర్పించినాను, ఈరోజు నేర్పించిన. ఇక్కడ శారీస్కి అయితే ఇంకా మడత పెట్టేసి పెట్టేసాను అనమాట. సో ఇంక వీళ్ళిద్దరికి అయితే హోంవర్క్ అయితే చేపిస్తూ ఉన్నాను. వీళ్ళకి అయిపోయిన తర్వాత వంట చేసేసి మిషన్ అయితే మళ్ళీ స్టార్ట్ చేసుకుంటాను.